టీడీపీ యువనాయకులు,సూళ్లూరుపేట శాసన సభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ సోదరులు నెలవల రాజేష్ జన్మదిన వేడుకలను నాయుడుపేటలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన జన్మదిన వేడుకలను పురస్కరించుకుని పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. పట్టణంలోని శ్రీనివాస ఫంక్షన్ హాల్ నందు మున్సిపల్ వైస్ చైర్మన్ షేక్ రఫీ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించింది. యువకులు, మహిళలు స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేశారు. ఈ సందర్భంగా రక్తదానం చేసిన దాతలను ఎమ్మెల్యే విజయశ్రీతో పాటు టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, ఏఎంసీ మాజీ చైర్మన్ శిరసనంబేటి విజయభాస్కర్ రెడ్డిలు అభినందించారు. అనంతరం నెలవల రాజేష్ను పలువురు నాయకులు శాలువాలతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
గౌరవులు, పెద్దలు, కీర్తిశేషులైనటువంటి హర్షవర్ధన్ రెడ్డి గారి శ్రీమతి వాణి గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. మీ నేమ్స్ నమోదు చేసుకోండి. ఆ, దయచేసి కొంచెం వెయిట్ ఉన్నాయి బెడ్స్. ఈనాటి ముఖ్య అతిథి అయినటువంటి సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి డాక్టర్ ప్లీజ్ సార్, అలాంటి రక్తదానం చేసినటువంటి ప్రతి ఒక్క బిడ్డకి, ప్రతి ఒక్క యూత్కి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి యాక్చువల్గా హోస్ట్ మా వదినమ్మ గారు, వాళ్ళకి ఎంత బాధ్యత ఉందో అంతే బాధ్యత కలిగినటువంటి వ్యక్తి శ్రీ ఆ, శ్రీమతి.
జన్మదిన శుభాకాంక్షలు. సూళ్లూరుపేట నియోజకవర్గ టీడీపీ యువ నాయకులు నెలవల రాజేష్ గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు షరీఫ్ మహమ్మద్ మహమ్మద్ షరీఫ్, సూళ్లూరుపేట నియోజకవర్గ టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు బందిలి సాయి ప్రసన్నకుమార్. జన్మదిన శుభాకాంక్షలు.
సూళ్లూరుపేట నియోజకవర్గ టీడీపీ యువనాయకులు శ్రీ నెలవల రాజేష్ మామగారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు బందిలి వెంకటేష్, బందిలి అనిల్, సూళ్లూరుపేట నియోజకవర్గ టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు బందిలి సాయి ప్రసన్నకుమార్.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.